నాన్న, ప్లీజ్ నాన్న. నాన్న, అయిందా ఫోటోలు? రైట్ రైట్, అందరికీ ఇదిగో.
కూర్చోండి, కూర్చోండి, వెనక్కి రండి.
కూర్చోండి, రెడీ నాన్న. నాన్న, నాన్న, చాలా సంతోషం.
బయటి గ్రామాల నుండి వచ్చిన గురువులు, మరి మండల ఎస్ఎస్ఎఫ్ కమిటీ సభ్యులందరూ ఇక్కడ మీటింగ్ ఉంటుంది.
పడిపోద్ది, జాగ్రత్త.
నేను శారీరకంగా నిద్ర తిండి లేక ఇబ్బంది పడినా వీళ్ళు మాత్రం చాలా ప్రేమతో, చాలా బాధ్యతతో వ్యవహరించారు. చాలా చాలా సంతోషం. ఇలాగే మీరు మరిన్ని కార్యక్రమాలు విజయవంతంగా చేసి భరతమాత యొక్క గౌరవాన్ని నిలబెట్టాలని, మన పూర్వీకుల యొక్క త్యాగానికి మీరు అద్దంగా ఉండాలని కోరుకుంటూ, సంస్థా సేవా ఫౌండేషన్ are Kotturu గ్రామ మరియు ఈ మండల ఈ కన్వీనర్లు అందరూ కూడా ఆ వెంకటేశ్వర స్వామి యొక్క కృపతో, సీతారామచంద్రమూర్తి యొక్క దయతో, ఆశీస్సులతో దివ్యంగా భవ్యంగా ధర్మం కోసం జీవించాలని కోరుకుంటున్నాను. భారత్ మాతాకి. మరొక్కసారి చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. నాన్న, చాలా సంతోషం నాన్న, ధన్యవాదాలు నాన్న. స్వామి వివేకానందకి.